భక్తితో జ్యోతిని కొలచిన వారికి ముక్తిని ఇచ్చావు. కాళ్ళ మీద పడి తండ్రి అంటే మార్గము చూపావు. కాళ్ళ మీద పడి తండ్రి అంటే మార్గము చూపావు. సర్వము నీవని తలచితిమయ్యా ప్రభో శాంతి జ్యోతి. సర్వము నీవని తలచితిమయ్యా ప్రభో శాంతి జ్యోతి. మా అంతరాత్మలో జ్యోతివి నీవే, నీ దివ్య రూపము చూపగరావా. మా అంతరాత్మలో జ్యోతివి నీవే, నీ దివ్య రూపము చూపగరావా. నీ దివ్య రూపము చూపగరావా. ప్రభో శాంతి జ్యోతి తండ్రి దివ్యనాథ, నీవే తల్లి తండ్రివి, నీవే గురువు దైవము, మమ్ము కనగరావా, మమ్ము కనగరావా. సాగరమైన సంసారములో చిక్కుకున్న మాకు, సాగరమైన సంసారములో చిక్కుకున్న మాకు, అన్యము పుణ్యము ఎరగని వారము నీవే మాకు రక్ష. అన్యము పుణ్యము ఎరగని వారము నీవే మాకు రక్ష. నీ దివ్య
మోక్షం కావాలంటే మరణం రావాలి. మరణం లేకపోతే మోక్షం లేదు కదా. అందుకే ఇది మానవుడు ఎందుకైతే ఎక్కడి నుంచి అయితే వచ్చాడో, ఎందుకు వచ్చాడో, మరలా ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకొని తన గమ్యాన్ని చేరడమే మానవుడు. అందుకే మన మాధవ తత్వాన్ని తెలుసుకొని దానికి గురువులు అవసరం. శ్రీ శ్రీ దివ్యావతార్ జ్యోతిర్మయ ప్రభులు వారు అటువంటి మహద్భాగ్యాన్ని ఆయన పాద సేవలో పునీతమై నారాయణమూర్తి గారు ఈవేళ వచ్చి వెళ్ళిపోతూ మనకి ఏ సందేశాన్ని ఇచ్చారు? ఈ నిర్మాణం అనేది ఊరికనే చేయాల, ఇది నిర్మాణం చేశారు. ప్రతి శరీరం కూడా ఆయన ఉన్నాడు లోపట, బయట ఈ శరీరము.
శరణం నీ దివ్య శరణం, శ్రీ బాబా నామమే మధురం, శ్రీ శాంతి జ్యోతి బాబా శరణం, నీ దివ్య శరణం, శ్రీ చరణం. జ్యోతాలయమే శాంతికి నిలయం, అది దర్శించిన బ్రతుకే ధన్యం. జ్యోతాలయమే శాంతికి నిలయం, అది దర్శించిన బ్రతుకే ధన్యం. అమరపురివాస ఓ జ్యోతిర్బాబా, అమరపురివాస ఓ జ్యోతిర్బాబా, మా ఇలవేలుపు నీవే శరణం, నీ దివ్య శరణం, శ్రీ చరణం. భక్తుల బ్రోసే దేవుడ నీవే, పాపుల రక్షించే వరదుడ నీవే. భక్తుల బ్రోసే దేవుడ నీవే, పాపుల రక్షించే వరదుడ నీవే. సకల జీవులను కరుణతో చూసి, సకల జీవులను కరుణతో చూసి, ప్రేమామయుడవు నీవే శరణం, నీ దివ్య శరణం, శ్రీ చరణం. విశ్వశాంతికి మూలము నీవే, సర్వజగతికి నీవే, విశ్వశాంతికి మూలము నీవే, సర్వజగతికి సారథి నీవే, సర్వజీవులను చల్లగా చూసి, సర్వజీవులను చల్లగా చూసి జ్యోతిర్మయుడవు.